Namo Venkatesaya. Welcome to my channel EverGreen JYOTHYA. నేను జ్యోతి. అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలండి. ఇప్పుడు మీరు చూస్తున్న దేవాలయము శ్రీ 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 పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానము. ఇక్కడ పద్మావతి అమ్మవారు, శ్రీ వెంకటేశ్వర స్వామి వారు, గోదా అమ్మవారు ఉంటారు, కొలువై ఉన్నారు. ఈ గుళ్ళో కనుమ పండుగ సందర్భంగా గోమాతలకు విశేషమైన పూజ చేశారండి. అంతేకాకుండా ఈ గుళ్ళో ప్రతిరోజు నిత్య కళ్యాణము, ఇంకా విశేష పూజలు, వైకుంఠ ఏకాదశి, ధనుర్మాస ఉత్సవాలన్నీ కూడా చాలా ఘనంగా వైభవంగా జరుగుతాయి. ఈ విశేషాలన్నీ మనం చూద్దాం రండి. ఓం నమో వెంకటేశాయ.
తత్ర శ్రీర్విజయో భూతి ధ్రువాణీతిర్మతిర్మమ స్మృతే సకల కళ్యాణ భాజనం యత్ర యాగతే పురుషస్తమజం నిత్యం భజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తేషాం మంగళం येषां హృదిస్థో భగవాన్ మంగళాగతనం హరిః. లాభస్తేషాం జగస్తేషాం కుతస్తేషాం పరాభవః येషామిందీవరస్యామో హృదయస్థో జనార్దనః. ఆపదాపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
ధైర్య ధైర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం పుత్ర పౌత్రాది వృద్ధ్యర్థం ధన ధాన్య సమృద్ధ్యర్థం ఇష్ట కామ్యార్థ సిద్ధ్యర్థం సకలలోక కళ్యాణార్థం వేద సాంప్రదాయ అభివృద్ధ్యర్థం అస్మిన్ దేశే గోవధ నిషేధార్థం గో సంరక్షణార్థం శ్రీ గోదేవత నిత్య గోపూజాంచ కరిష్యే.
ధైర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం పుత్ర పౌత్రాది వృద్ధ్యర్థం ధన ధాన్య సమృద్ధ్యర్థం ఇష్ట కామ్యార్థ సిద్ధ్యర్థం సకలలోక కళ్యాణార్థం వేద సాంప్రదాయ అభివృద్ధ్యర్థం అస్మిన్ దేశే గోవధ నిషేధార్థం గో సంరక్షణార్థం శ్రీ గోదేవత నిత్య గోపూజాంచ కరిష్యే. నమస్కారం చేసుకొని మీ మనసులో ఉన్న కోరికలు అమ్మవారికి నివేదన చేసుకోండి. శ్రియం చంద్రాం ప్రభాసాం యశసాజ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే. అలక్ష్మీర్మేనస్య తాం త్వాం వృణే. లక్ష్మీ అట్లా రెండు వేలు నమస్కారం చేసుకుని వచ్చేసి. ఓం కృష్ణవల్లభాగై నమః. ఓం కృష్ణాగై నమః. శ్రీకృష్ణ పారిజాతాగై నమః. కృష్ణప్రియాగై నమః. కృష్ణరూపాయినే నమః. కృష్ణప్రేమ వివర్ధిన్యై నమః. కమనీయాయినే నమః. కళ్యాణ్యై నమః. కళ్యవందితాయినే నమః. కల్పవృక్షస్వరూపాయినే నమః. ఓం దివ్యకల్ప సమన్వితాయినే నమః. క్షీరార్ణవసంభూతాయినే నమః. క్షీరదాయినే నమః. క్షీరరూపిణ్యై నమః. నందాది గోప వినుతాయినే నమః. నందిన్యై నమః. నందనప్రద ఓం సర్వవేదమయ్యే నమః. సర్వదేవరూపాయనే నమః. ప్రభావత్యై నమః. రుద్రమాత్రే నమః. ఆచ్యుతసోదర్యే నమః. మహామాయాయే నమః. మహాదేవాది వందితాయినే నమః.
అర్చనా కైంకర్య సాఫల్యార్థం నానావిధ పరిమళ అవి పెట్టండి. ఆ పళ్ళు అను నివేదన పెట్టండి. హారతి చేస్తే హారతి చేస్తే అయ్యా కలిగించండి. మా నమస్కారం చేసుకోండి. వచ్చేసేయండి, నమస్కారం చేసుకోండి.
తింటలేదు, బెల్లం తింటలేదు.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జగలక్ష్మీ సరస్వతీం శ్రీర్లక్ష్మీ ధనలక్ష్మీశ్చ ప్రసన్నం మమ సర్వదా. గోవిందా గోవిందా.
గోవింద గోవింద
శ్రీ గోమాతాయై నమః. అర్చనా కైంకర్య సాఫల్యార్థం నానావిధ పరిమళ పుష్పాక్షతాన్ని సమర్పయామి. గోవిందా
గోవింద.
నమస్కృత్య క్రియాచ్చైవ ప్రదక్షిణం ప్రదక్షిణీకృత తేన సప్తద్వీప వసుంధర మాతరః సర్వాః భూతానాం గావః సర్వ సుఖప్రదాః.
నమస్కృత్య క్రియాచైవ ప్రదక్షిణం ప్రదక్షిణీకృత తేన సప్తద్వీప వసుంధర సర్వ భూతానాం గామ సర్వ సుఖప్రవాహ.
నమస్కారం చేసుకోండి. అక్కడి నుంచి ప్రదక్షిణ చేస్తున్నట్టుగా భావం చేసి అమ్మవారు నమస్కారం చేసుకోండి. గోమాతాయే నమః. ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
ప్రథమయామి.
అక్కడ నమస్కారం చేసుకోండి. శ్రీ గోమాతాయే నమః. సకలోపచార పూజాం చ సమర్పయామి. మా గోపూజ ఇంతటితో గోపూజ సమాప్తమైంది. అందరూ కూడా అమ్మవారి కోసం నమస్కారం చేసుకొని ఇలా ఇక్కడ పైన స్వామివారి దగ్గరికి వెళ్ళే వాళ్ళు ఉంటే దర్శనం చేసుకొని రండి.
ప్రపన్నాగతి శ్రియామా పరిపాలయ. ఆనందకర్పూరమంగళదివ్య నీరాజప్రయాతృప్తీరాజం సమర్పయామి నమస్కరోమి. ఓం నారాయణాయ మహాదేవాయ తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై విద్మహే విష్ణుపత్న్యై తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. సువర్ణదివ్యమంత్రపుష్పాణి సమర్పయామి. నిహాధ్యానవాహనాన్ షోడశోపచారపూజనం భగవాన్ పరమాత్మః మంగళసూత్రాన్ స్మృతే నమః. యజ్ఞోదానజనలక్ష యజ్ఞోవిధాన మహోత్సవ ముహూర్తమస్తు. స్వామినః పాదప్రక్షాళనం ధ్రువం సుముహూర్తమస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం పునః
హేతునా కంఠే
మాంగళ్యధారణముహూర్త సుముహూర్తమస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూలత ఏ ఏ గ్రహదోషపర్యంతం నవగ్రహ ఆనుకూలత ఫల సిద్ధిరస్తు.
ప్రజా మే కామసమృద్ధితాం పశో మే కామసమృద్ధితాం శ్రియో మే కామసమృద్ధితాం విఘ్నో మే కామసమృద్ధితాం यो वैकामसन्त्रेण
శ్రీం
తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుర్కీర్తిం ప్రజాం దదుః. నవో నవో ఇతి మంత్రేణ సప్తదశమండలం నవో నవో భవతి జాయమానోన్నానాగ్నికేతు మేధామేత్యగ్రే భాగం దేవేభ్యో విదదాతి చంద్రమాస్యతి దీర్ఘమాయుః ఫలమీ. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణే పదే పదే పాపోహం పాపకర్మాణం.